Audio Jungle.
అందరికీ నమస్కారం. మాది గన్నేరు అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గన్నేరుపుట్టు గ్రామ పంచాయతీ గన్నేరుపుట్టు సచివాలయం గల అన్ని గ్రామాలకు ఈ విధంగా ఉంటుంది అనుకుంటున్నాను. అలాగే గన్నేరుపుట్టు గ్రామంలో చూస్తున్నారు కదా సార్, ఇదంతా వ్యవసాయము. వరి నాటు నాటుకున్న కొద్ది రోజులకే ఈ తుఫాను వల్ల కొట్టుకుపోవడం జరిగింది. అలాగే ఈ రోడ్డు కూడా చీకుమదలు వెళ్ళే రోడ్డు కూడా ఈ కల్వర్టు కూడా కొట్టుకుపోవడం జరిగింది.
అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం గన్నేరుపుట్టు పంచాయతీ గన్నేరుపుట్టు గ్రామం. నా పేరు మజ్జి బాబురావు, ఫస్ట్ ఒకటో వార్డు నెంబరు. అలాగే మా గ్రామంలో <clears throat> కలవాటు కొట్టుకొని పోయింది. మొన్ననే నాటిన వరి నాటు కూడా మొత్తం కొట్టుకొని పోయింది. దానికి స్పందించి కలెక్టర్ గారు మా గన్నేరుపుట్టు పంచాయతీ పది గ్రామాలు ఉన్నాయి సార్. వెంటనే సచి సచివాలయం సిబ్బందికి ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేసి వెంటనే వాళ్ళకి నష్టపరిహారం ఇప్పిస్తారని కోరుతున్నాం. అలాగే తాగునీటి సమస్య కూడా కలుషితమై బురద నీళ్ళు కూడా రావడం జరిగింది. దాన్ని కూడా వెంటనే వాళ్ళకి సంబంధించి వెంటనే సరఫరా చేయాలని మనవి చేస్తున్నాం. అలాగే ప్రతి వారపు సంతకు గన్నేరుపుట్టు పక్కనే ఒక సంత ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ మధ్య ఒక కలవాటు పడిపోయింది కాబట్టి ఆ సంతకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు. అలాగే Paderu depot Paderu depot bus Paderu నుండి సీకుమదుల వరకు దిశ బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఆ బ్రిడ్జి కూడా వెంటనే ఇంజనీర్ డిపార్ట్మెంట్ చెప్పి ఆ బ్రిడ్జి కూడా వెంటనే తయారు చేయడానికి మనవి చేస్తున్నాం సార్. అలాగే పది మా గన్నేరుపుట్టు పంచాయతీ పది గ్రామాలు కూడా అలాగే జరిగింది సార్. వెంటనే సంబంధించిన సచివాలయ స్టాఫ్ ఏర్పాటు చేసి వెంటనే బీఆర్లు పట్టుకు వెంటనే పర్యవేక్షణ చేయాలని మనవి చేస్తున్నాం. ఇప్పటికే అధికారులు నిర్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి వెళ్ళి వెంటనే ప్రభుత్వం కూడా స్పందించాలని మనవి చేస్తున్నాం. అలాగే మా గ్రామం సంబంధించి సచివాలయం బిల్డింగ్ కూడా అలాగా మూతపడిపోయింది సార్. ఆ సచివాలయం స్టాఫ్ కూడా వచ్చి ఎక్కడ ఉండాలి వాళ్ళు కూడా ఏమే పరిస్థితి ఉంది. దయచేసి సచివాలయం కూడా వెంటనే నిర్మించాలని మనవి చేస్తూ కలెక్టర్కి విన్నపం తెలియజేస్తున్నాను. దీనికి పరిశీలన చేపడితే గట్టిగా మేము ఒక ఆందోళనకు దిగడానికి సిద్ధపడున్నాం సార్. కలెక్టర్ గారు వెంటనే స్పందించి మా యొక్క సచివాలయం బిల్డింగ్ వెంటనే నిర్మించాలని కోరుతున్నాం సార్.